Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనము ఈ చాక్లెట్ ప్యాన్ మిక్స్ దాంతో కేక్ లాగా ప్రిపేర్ చేసుకున్నాం. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇలా ఒక ప్యాకెట్ నేను తీసుకున్నాను. ఇది 80 గ్రామ్స్ ఉంటుంది. ఇదంతా మిక్స్ చేసి ఉంటుంది. చూడండి, 80 గ్రామ్స్ ఉందంతే. 80 రూపీస్కి దొరికింది. దీన్ని మనం ఎలా చేయాలో చూద్దాం. ఇలా పౌడర్ని కట్ చేసి తీసుకున్నాను. కొంచెం మిల్క్ సరిపోతుంది, 50 ml అంతే మనకి. ఇలా కేక్ ప్యాకెట్ను కట్ చేసేసి బౌల్లో వేసుకుందాము. ఇది chocolate flavour, different different flavours ఉంటాయి, కానీ నేను చాక్లెట్ ఫ్లేవర్ తీసుకున్నాను. ఇలా విస్క్తోనూ బాగా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. బ్యాటర్ కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఒకేసారి అంతా వేయకూడదు. కొంచెం కొంచెం మిల్క్ వేసి మిక్స్ చేసుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా బ్యాటర్, దోశ బ్యాటర్ లాగా తీసుకోవాలి. మిల్క్ చాలా పట్టదు, కొంచెమే. ఇప్పుడు బ్యాటర్ రెడీ అయిపోయింది. ప్యాన్ పెట్టాను, హీట్ అయింది. ఇప్పుడు కొంచెం ప్యాన్ మీద వేద్దాము. ప్యాన్ మీద ఆయిల్ వేసి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇలా ఉన్న బ్యాటర్ని స్ప్రెడ్ చేసుకుందాము. దోశలాగా చిన్న చిన్నగా చేసుకుందాము. లేదంటే మీరు ప్యాన్ లాగా చిన్న చిన్న కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పైన ఆయిల్ స్ప్రెడ్ చేస్తాము. ఇలా బబుల్స్ వచ్చే వరకు మనము హీట్ చేయాలి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, అప్పుడే బాగా ఫ్రై అవుతుంది బ్యాటరు. చూడండి, బబుల్స్ అంతా ఇలా వస్తాయి. అప్పుడు ఫ్రై అయిందని మీనింగ్. ఇప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకుందాము. ఎలా అంటే ఇలా స్లోగా తీసుకోవాలి, కట్ అయిపోతుందేమో అని. చూడండి, పక్క ఫ్రై అయిపోయింది. ఇంకో వైపు కూడా బాగా ఫ్రై అయ్యేటట్లు ఒక 2 మినిట్స్ ఉంచుకుందాము. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇంకో సైడ్ కూడా ఫ్రై అయిపోయింది. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన బ్యాటర్ని కూడా సేమ్ అలాగే ఆయిల్ వేసి బ్యాటర్ని స్ప్రెడ్ చేసి చేసుకుందాము. మన పిల్లలు ఎప్పుడైనా కావాలన్నప్పుడు ఇలా ప్యాకెట్ ఉందనుకోండి, ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. టైం కూడా ఏమి ఎక్కువ పట్టదు, వితిన్ 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆన్లైన్లో అవైలబుల్ ఉన్నాయి, షాప్స్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ ఒక 80 గ్రామ్ ప్యాకెట్తో మనకు 4 దోశస్ ఇలాంటివి అయితే కేక్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కిడ్స్ కూడా తింటారు. ఎక్కువ షుగర్ ఏమి ఉండదు, లైట్గా ఉంటుంది. ఈ బ్యాటర్తో నాకు 3 పీసెస్ అయ్యాయి. ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని తినచ్చు. చూడండి, స్పాంజీ లాగా ఉంది, చాలా మెత్తగా ఉంది. పిల్లలు కూడా ఇష్టపడి తింటారు. మీరు ఒకసారి ప్రిపేర్ చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.